Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపావనమై పుణ్యప్రదమైనటువంటిది Bhagavatham. బాణాసురుని యొక్క కథ. బాణాసురునికి ఒక కుమార్తె ఉన్నది, ఉషా. ఆమె కలలో అందమైనటువంటి యువకుణ్ణి చూచింది. ఆ కలలో కూడా ఆనందాన్ని అనుభవించింది. కౌగిలింతలతో సుఖములు అనుభవించింది. తెల్లవారేటప్పటికి కల లేదు, మాయమైంది. కానీ ఆ సన్నివేశం ఆనందం కలుగుతుంటే ఎవరు తనలో కనిపించినటువంటి పురుషుడు తన చెలికెత్తైనటువంటి చిత్రలేఖ ద్వారా అనిరుద్ధుడు అని తెలుసుకున్నది. చిత్రలేఖ మాయలు తెలిసినటువంటిది. ద్వారక నుంచి అనిరుద్ధుణ్ణి తీసుకొని వచ్చి ఉషా యొక్క అంతఃపురంలో ఆ సేన మండపం మీద, ఆ శయ్య మీద పడుకోబెట్టింది. అనిరుద్ధుడు చూచాడు. అనిరుద్ధుణ్ణి ఉష చూచింది. తన కలలో కనిపించినటువంటి యువకుడు. ఇద్దరూ ఆనందాన్ని అనుభవించారు చాలా రోజులు. ఉష గర్భవతి అయింది. ఈ విషయం ఎలా బయటికి ఎలా తెలిసిందో తెలిసింది. భటులు వెళ్ళి బాణాసురుడికి చెప్పారు. తన కుమార్తె గర్భవతి అవడమేమిటి అని కత్తి దూసి గబగబ లోపలికి వస్తే అందమైనటువంటి యువకుడు కనిపించాడు. యుద్ధాలు సాగినాయి. అనిరుద్ధుడు తన సైన్యాన్ని మొత్తాన్ని కూడా తుత్తునీళ్లు చేశాడు. ఈ విషయము తెలుసుకున్నటువంటి నారదుని ద్వారా తెలుసుకున్నటువంటి కృష్ణుడు, బలరాముడు అందరూ కూడా బాణాసురుడి మీద యుద్ధానికి వచ్చారు. బాణాసురుడు పరమేశ్వరుని భక్తుడు. బాణాసురుడికి పరమేశ్వరుడే వాకటి దగ్గర కావలి ఉంటాడు. నా చేతుల దురదలు ఎలా తీరాలి, యుద్ధాలు చెయ్యాలి అని ఈశ్వరుని వరం కోరుకుంటే నీ ధ్వజం స్తంభము కేతనము, ఆ జెండా ఎప్పుడైతే కింద పడుతుందో అప్పుడు నీకు సరైనటువంటి వీరులు దొరుకుతారు, యుద్ధం చేయమన్నారు. అది ఒక రోజున పడింది. శ్రీకృష్ణునితో యుద్ధం. బాణాసురుని రక్షించడానికి రుద్రుడు పరమేశ్వరుడు కృష్ణుడి మీద యుద్ధానికి వెళ్ళాడు. కృష్ణుడు అలాగే పరమేశ్వరుడు నారాయణుడు అన్ని బాణములన్నిటినీ కూడా అంతము చేశాడు. చివరకు రుద్రుడు పరమేశ్వరుని, ఆ పరమేశ్వరుడు అనేక రకాలుగా స్తుతించాడు. శ్రీకృష్ణుడు సంతోషించి చిరునవ్వులు చిందిస్తూ చంద్రశేఖరునితో పలుకుతూ ఉన్నాడు ఆ కృష్ణ పరమాత్మ. శంకర, నన్ను స్తుతించావు, యుద్ధాన్ని మానివేశావు, నీకే వరం కావాలో కోరుకో, తీరుస్తాను. ఈ బాణాసురుడు చంపదగినవాడు కాదు. ఎందుకంటే ప్రహ్లాదుని వంశంలో పుట్టినటువంటి వ్యక్తి. నేను ప్రహ్లాదునికి ఒక వరమిచ్చాను, నీ వంశంలో పుట్టినటువంటి వారెవ్వరిని నేను సంహరించను అని వరమిచ్చాను. కాబట్టి నేను బాణాసురుని సంహరించడానికి వీలులేదు. అందువల్ల ఇతడు అవచ్చుడు, అందువలన ఇతనిని నేను క్షమించాలి. కానీ సమస్త భూభారాన్ని మోస్తున్నానని అహంకరించేటువంటి ఇతని యొక్క భుజ బల గర్వాన్ని అణచివేయక తప్పదు. అందుకే నాలుగు చేతులు తప్ప తక్కిన హస్తాలు ఛేదించాను. అతని నాలుగు చేతులు తప్ప తక్కినటువంటి హస్తాలన్నింటినీ ఛేదిస్తాను. ఈ బాణాసురుడు నీ భక్తులలో అగ్రేసుడుగా స్తుతింపబడుతూ జరామరణాది భయములు లేకుండా జీవిస్తాడు. ఈ విధంగా కృష్ణుడు అనుగ్రహింపగా పరమేశ్వరుడు పరమానందాన్ని పొందాడు. బాణాసురుడు రణరంగమనేటువంటి యజ్ఞవేదికపై కృష్ణుడు అనేటువంటి దేవుని సన్నిధిలో భగభగ మండుతున్నటువంటి చక్రాయుధ జ్వాలలలో తన హస్తాలనే సమిధలను, తన హస్తాలు అనేటువంటి సమిధలను రక్తధారలనేటువంటి ఆద్యధారలతో, హుంకారములనేటువంటి మంత్రాలతో వ్రేల్చి పరిశుద్ధుడైనాడు. విజ్ఞాన దీపం ఆవిర్భవించటం వలన భుజగర్వమనేటువంటి అంధకారం తొలగిపోయింది. నిరంతర పరమేశ్వర ధ్యానానురక్తుడై బాణుడు కృష్ణుడిచ్చినటువంటి వరదానంతో ఆనంద కందడిత హృదయారవిందుండై గోవిందుని యొక్క పాద అరవిందములను పూజించాడు.
అనంతరము బాణుడు తన నగరానికి వెళ్ళి ఉషా అనిరుద్ధులకు సంతోషంతో వస్త్ర ఆభరణములను ఇచ్చి, దాసీ జనులను తోడిచ్చి, బంగారు రథముపై ఎక్కించి మిక్కిలి వైభవంతో తీసుకొని వచ్చి కన్యకతో పాటు అనిరుద్ధుని గోవిందునకు అప్పగించాడు. నా కుమార్తె ఈమె ఉష, అనిరుద్ధుని అప్పగించాడు. శ్రీకృష్ణుడు సంతోషించాడు. తరువాత మురాంతకుడు శ్రీకృష్ణ భగవానుడు త్రిపురాంతకుని చెంత సెలవు తీసుకుని బాణాసురుని అచటనే నిలిపి అత్యంత వైభవోపేతముగా అనిరుద్ధుణ్ణి ముందుడికొని అనేకమైనటువంటి వాద్య సమ్మేళనముల యొక్క ధ్వనులతో దిక్కులు పిక్కటిల్లుతూ ఉండగా ద్వారకా నగరానికి బయలుదేరాడు శ్రీకృష్ణ భగవానుడు. కనియన్ గోపకుమారశేఖరుడు తన ద్వారకా నగరాన్ని అల్లంతా చూచాడు. కనియన్ గోపకుమార విశేషేఖరుడు రంగత్ఫుల్ల రాజీవ కోకనదోత్తుంగ తరంగ సంగతల సత్కారకన్ రంగత్పుల్లవరాజీవ కోకనదొత్తుంగ తరంగ సంగతల సత్కారకం లసత్ కాసారకన్ భూరి యశో భూరి శోభ నిత్యోత్సవ సౌఖ్యభారక ఉదంచద్వైభవోదారకన్ జన సంపాద నివారకన్ సుజన భాస్వత్తారకన్ ద్వారకన్. ద్వారకను చూచాడు. వికసించినటువంటి కలువ ఉత్పలాలతో ఉత్తుంగ తరంగాలతో శోభించేటువంటి సరోవరాలు కలిగినటువంటిది, అనునిత్యం సుఖవైభవాలకు భోగభాగ్యాలకు దాపు అయినటువంటిది, సుజనులకు ఆస్కారమైనటువంటిది అయిన ద్వారకా నగరాన్ని సందర్శించాడు కృష్ణ పరమాత్మ. ద్వారకలోని కేతనాలు శ్రీకృష్ణుని రమ్మని నగరలక్ష్మి చేసన్నలు చేస్తున్నవా అన్నట్లు ఆ జెండాలు రెపరెపలాడుతున్నాయి. మరకతాల తోరణాలతో మణులు పొదిగినటువంటి బంగారు భవనాలతో ఆ నగరం విలసిల్లింది. ఆ పట్టణంలో ముత్యాల రంగవల్లులు తీర్చిదిద్దబడినాయి. అరటి స్తంభాలకు సువాసనలతో నిండిన పుష్పమాలికలు అలంకరింపబడినాయి. ఆ విపణి మార్గం కుంకుమ నీటితో తడుపబడింది. శంఖ దుందుబి భేరీ మృదంగాది మంగళ వాద్యాలు మ్రోగుతూ ఉన్నాయి.
వంది మాగధ సంగీత అలాగే వంది మాగధ సంగీత ప్రసంగాలు అతిశయించినాయి. ఇంతటి వైభవంతో విలసిల్లుతున్నటువంటి ద్వారకాపట్టణంలోకి శ్రీకృష్ణుడు ప్రవేశించాడు. పురోహిత బంధుమిత్రులు స్వాగతం పలికారు. బ్రాహ్మణులు ఆశీర్వదించారు. పుణ్యస్త్రీలు అక్షింతలు చల్లారు. కామినీమణులు హారతులు ఇచ్చారు. గోవిందుడు తన మందిరంలో ఆనంద డోడికలలో తేలియాడాడు. విన్నావా పరీక్షిన్ మహారాజా? శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు పరీక్షిన్ మహారాజుకి. శ్రీకృష్ణుని యొక్క విజయగాథను పఠించినటువంటి వారికి, విన్నవారికి, చెప్పిన వారికి ఎల్లరకు కూడా విజయములు చేకూరుతాయి. ఇది శ్రీకృష్ణుని యొక్క విజయగాథలు. ఇహపర సౌఖ్యాలు శాశ్వతంగా కలుగుతాయి అని శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు చెప్పాడు. మునీంద్రునితో కృష్ణచరిత విన్నవాడికి మనస్సు ఇంకా ఉళ్ళూరు తురుగుతుంది, సంతృప్తి కలగదు. కరుణతో ఆ కథలు ఇంకా చెప్పాలి అని ప్రార్థించాడు మహారాజు అయినటువంటి పరీక్షిన్ మహారాజు. ఈ విధంగా తను కోరినటువంటి పరీక్షిన్ మహారాజుతో శుకయోగీంద్రుడు మరల ఇంకొక కథ చెబుతున్నాడు. నృగ మహారాజు. నృగ మహారాజు ఎవరి? నృగ మహారాజు, మృగ మహారాజు కాదీన, నృగ. నృగ ఒకనాడు శ్రీకృష్ణుని పుత్రుడైనటువంటి ప్రద్యుమ్నుడు, సాంబుడు, సారణుడు, చారుభానుడు మొదలైనటువంటి యాదవ కుమారులు మిక్కిలి వైభవంగా ఉద్యానవనానికి వెళ్ళారు. స్వేచ్ఛగా ఉద్యానవనంలో విహరించి విహరించి అలసిపోయారు. దప్పిక తీర్చుకోవడానికి నీటి కోసం వెతకడం మొదలుపెట్టారు. ఒకచోట వారికి నీడు లేని పాడు బావి కనిపించింది. అందులో పెద్ద కొండను బోలినటువంటి ఊసరవెల్లి ఒకటున్నది. దానిని చూసి వారందరికీ ఆశ్చర్యం కలిగింది. ఈ ఊసరవెల్లి బావిలో నుంచి బయటకు తీయాలనుకున్నారు. పాపం బావిలో పడిపోయింది. పరువిడిపోయి తెచ్చి ఘనపాశములు యుతంబులన్ అంటగట్టి వారంతా పరుగున వెళ్ళి పెద్ద తాడు తీసుకొని వచ్చారు. శౌర్యవంతులెవరు అందరూ కూడా ఈ ఊసరవెల్లిని బయటకు తీయటానికి ప్రయత్నించారు. కానీ లాభం లేకపోయింది. వారు వేగంగా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నారు. ఏమని? పద్మాక్షుడు ఆ ఊసరవెల్లిని బయటకు తీసుకురావడాన్ని ఆ గాథను విని ఆశ్చర్యపడి నీరు లేని బావి చెంతకు వచ్చాడు పరమాత్మ. తన ఎడమ చేతితో ఆ తొండను ఒక గడ్డి పరకను తీసినట్లు అవలీలగా బయటకు తీశాడు. అంతలో ఊసరవెల్లి బంగారు రంగుతో శోభిల్లుతూ పురుష రూపాన్ని పొందిందే. జై కృష్ణ భగవానికి జయ. శ్రీకృష్ణుడు అలా చేయి తాకగానే, బయటకు వెయ్యగానే పురుష రూపం దాల్చింది. అతన్ని కృష్ణుడు అతని వృత్తాంతం తనకు తెలిసినా తన కుమారులకు కూడా తక్కిన జనమూహానికి తెలియాలి అనేటువంటి విధంగా కథను తెలియచేయమని అడిగాడు. ఎవరు నువ్వని.
ఓ విచిత్ర చరిత్రుడా, రత్నకుండలాలు ధరించి అసమానమైనటువంటి కీర్తి గడించి మాననీయ మూర్తివై భూలోకంలో వెలసిల్లినటువంటి నీకు ఈ ఊసరవెల్లి రూపం ఎలా కలిగింది అనేటువంటి విచిత్రంగా ఉన్నది. మాకు నీ వృత్తాంతాన్ని వివరంగా చెప్పు అని కృష్ణుడు అడిగాడు. మంచి రూపంతో ఉన్నావు, ఈ ఊసరవెల్లి రూపం నీకెందుకు కలిగింది? పురుషుడుగా మారాడుగా, రమణీయమైనటువంటి రూపంతో ఉన్న పురుషుడివి ఈ ఊసరవెల్లి రూపం నీకెలా కలిగింది తెలియచేయి. శ్రీకృష్ణుడు అడగగానే ఆ పురుషుడు అంటున్నాడు, మురారి చరణ సరోజములకు తన కిరీటమనులు సోకినట్టుగా నమస్కరించి తన నుదుట చేతులు మోడ్చి ఆనందంతో పలుకుతూ ఉన్నాడు. ఓ విశ్వవేద్యా, నీవు సర్వజ్ఞుడవు. ఈ ప్రపంచంలో నీకు తెలియనటువంటి విషయములు ఏవీ లేవు. అయినా నా చేత చెప్పించాలనేటువంటి కోరికతో నువ్వు చెప్పిస్తున్నావు. నేను ఇక్ష్వాకు నీ పుత్రుడను. నా పేరు నృగుడు. నేను అనేకమైనటువంటి భూపాలులు నేను అనేకులైన భూపాలురు సేవిస్తూ ఉంటే రాజ్యపాలన సాగించాను. దీన జనులను పోషించాను. పెంపొందించినటువంటి కీర్తి సంపదలతో శోభిల్లాను నేను. తన్ను తాను పొగుడుకోవడం పాతకమని పెద్దలంటారు. తారలను, ఇసుక రేణువులను, మంచు బిందువులను లెక్కింపవచ్చునేమో గాని బ్రాహ్మణ శ్రేష్ఠులకు ఇచ్చినటువంటి గోవులను లెక్కించడానికి బ్రాహ్మణులకు కూడా శక్తి చాలదు. మాధవ, నేను ఏమని చెప్పేది? తపోనిధులై, వేద పండితులై, విహితమైనటువంటి కర్మలు ఆచరించేటువంటి బ్రాహ్మణులకు బంగారు కొమ్ముల గిట్టలు కలిగి తొలిచూలు దూడగల పాడి ఆవులను దక్షిణతో సహా ఘనంగా దానం చేశాను నేను. అంతేకాదు, న్యాయ సముపార్జితమైనటువంటి ధనంతో నేను గోదానం, భూదానం, బంగారు దానం, రత్నదానం, గృహ రథ గజ అశ్వదానాలు, సరస్వతీదానం, వస్త్రదానం, తిలదానం, కన్యాదానం, ఎన్నెన్నో దానాలు చేశాను. నేను పంచమహాయజ్ఞాలు చేశాను. బావులను, దిగుడు బావులను, చెరువులను, వనాలను నిర్మింపచేశాను. ఈ విధంగా దానధర్మాలు చేస్తూ ఉండగా ఒక రోజున ఒక విశేషం జరిగింది. ఎంత మంచి చేశాను. అంతకుముందు వేళ నేను కశ్యపుడనేటువంటి విప్రునికి పవిత్ర హృదయంతో దానమిచ్చిన గోవు తప్పిపోయి తిరిగి వచ్చి ఆలమందలో కలిసిపోయింది.
అది నాకు తెలియక ఆ గోవును ఇంకొక బ్రాహ్మణోత్తమునికి దానం ఇచ్చాను, ఒక కశ్యపునకు దానం ఇచ్చాను. ఆ గోవు అతని దగ్గరని తప్పించుకొని నా మందులోకి వచ్చేసింది. ఇది నా గోవే కదా అని నేను ఇంకొక బ్రాహ్మణుడికి దానం ఇచ్చాను. ఆ బ్రాహ్మణుడు ఆవును తోలుకొని పోతున్నాడు. ఇంతకుముందు నాచే దానం చేయబడినటువంటి కశ్యపుడు ఆ గోవును చూశాడు. కశ్యపుడు కోపంతో ఊగిపోతూ దోతని బిగించి వేగంగా ఆవును తోలుకెళ్ళేటువంటి బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి, ఇది నా ఆవు, దీనిని దొంగిలించి నడివీధిలో తోలుకొని పోతున్నావు, ఇటువంటి వాడు ఎక్కడైనా ఉంటారా బ్రాహ్మణుడవై ఉండి అన్నాడు. ఎప్పుడైతే కశ్యపుడు అన్నాడో ఆ మాటలు గోవును తోలుకెళ్తున్నటువంటి బ్రాహ్మణుడు అన్నాడు కశ్యపుడితో, ఈ ఆవు నేను రాజుగారి దగ్గర దానంగా స్వీకరించాను, ఈ గోవు నీది అని అంటున్నావు, ఇదేమిటి అన్నాడు. అప్పుడు కశ్యపుడు, నేను కూడా ఈ ఆవును రాజుగారి దగ్గరే దానంగా గ్రహించాను. ఈ విధంగా ఇద్దరికి వాదమైంది, నేను రాజుగారి దగ్గర తీసుకున్నాను, నేను రాజుగారి దగ్గర తీసుకున్నాను అని. బ్రాహ్మణులు ఇద్దరు అంతకుముందు అసూయతో బాగా కలహించుకున్న ఆ దగ్గరకు వచ్చారు. కశ్యపుడు అనేటువంటి బ్రాహ్మణుడు అన్నాడు, ఓ రాజేంద్ర, నీవు ప్రజలను అధర్మ మార్గంలో నడవకుండా ఆజ్ఞాపింపవలసినటువంటి వాడవు. నీవు ఏ విధంగా అధర్మమైనటువంటి పని చేశావు? నీవు అధర్మం చేశావు, అధర్మము చేయకుండా ప్రజలను కాపాడవలసినటువంటి వాడివి నువ్వు. అయినప్పటికీ నువ్వు అధర్మం చేశావు. ఇంతకుముందు నాకు దానం ఇచ్చినటువంటి ఈ గోవును తప్పిపోయి నీ మందులో కలిసింది. దీనిని ఇప్పుడు ఆ బ్రాహ్మణుడు దానం ఇచ్చావు, ధర్మం తప్పావు, దానకర్తవు అపహర్తవు రెండూ నీవే అయినావు. దానం చేశావు, దానం చేసినటువంటి గోవును ఇంకొకటి దానం చేశావు, నీ మందలోకి కలుపుకున్నావు. నిన్ను ఏమనగలం? ఈ మాటలకు నేను బాధపడి, ఇవు బ్రాహ్మణోత్తమ, అజ్ఞానం వలన ఈ పొరపాటు జరిగింది. నీకు దానమిచ్చిన ఇద్దరికీ నీకు దానమిచ్చిన మాట నిజమే, అది నా మందులో కలిసింది, అది నాకు తెలియలేదు, అది అజ్ఞానం, పొరపాటు జరిగింది. ఇది నేను తెలిసి చేసిన తప్పు కాదు. ఇందుకు బదులుగా నీకు 1,00,000 గోవుల్ని సమర్పిస్తాను, స్వీకరించు అన్నాడు. ఇంకా బ్రాహ్మణుడు అనేక రీతుల బతిమాలి ప్రాధేయపడి, మహాత్మా, నన్ను నరకకోపం నుంచి రక్షించండి, ఈ తప్పుని రక్షించండి అని పదే పదే నేను వేడుకున్నాను. ఎంత వేడుకుంటే అంత మత్సరం అతని పెచ్చు పెరిగిపోయింది. మొదట నీవు నాకిచ్చిన గోవును తప్ప నీవు ఈ రాజ్యమంతా ఇచ్చినా నేను అంగీకరించను అని అక్కడి నుంచి విసవిస వెళ్ళిపోయినాడు. ఆ బ్రాహ్మణుడు వెళ్ళిన తర్వాత రెండవ బ్రాహ్మణుని ఆ గోవునిమ్మని ప్రార్థించాను. స్వామి, ఆ గోవు నాకీ స్వామి అన్నాను. అతడు కూడా పట్టుదలతో, నీవు 10,000 గోవులను ఇచ్చినా నాకు అవసరం లేదు, నాకు ఈ గోవే కావాలి అని ఆయన అన్నాడు. ఆయనకి ఈ గోవే కావాలి, ఈయనకి ఈ గోవే. తర్వాత కాలం పరిసమాప్తి కాగా యమభటులు తీసుకొని వెళ్ళి యమధర్మరాజు ముందు నన్ను నిలిపారు. కాలం సమీపించిందిగా. మహారాజా, నీవు దానక్రియలు యజ్ఞకార్యాలు ముల్లోకాలలో ప్రఖ్యాతి గడించావు. నీ పాపఫలాన్ని మొదట అనుభవించిన పిమ్మట స్వర్గసౌఖ్యాలు అనుభవించు. ఇది బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞ, ఇది దాటడానికి వీల్లేదు. ఏది తక్కువ చేస్తే ముందు అది అనుభవిస్తారు, ఏది ఎక్కువ చేస్తే తర్వాత అనుభవిస్తారు. యముడు నన్ను అక్కడి నుంచి త్రోసివేయించాడు. నేను భూమిపై పడేటప్పటికే ఈ ఊసర రూపం సంభవించింది. నీవు పాపఫలాన్ని అనుభవించాలన్నాడుగా ఊసర వెళ్ళి. ఇంతకాలము ఆ దోషంతో పోవడానికే, ఆ దోషం పోవడానికే ఈ దుస్థితి పొందవలసినటువంటి గతి ఏర్పడింది. ప్రాణులు తమ తమ పుణ్య పాప ఫలితాలు రెండింటినీ అనుభవించవలసిందే, అవి ఊరకపోవు. ఈనాడు సమస్త పాపాలు పోగొట్టగలిగినటువంటి నీ పాదపద్మాలు దర్శించి ఘోర దుర్దశ నుండి బయటపడి నిర్మల హృదయుడైనాను అని నమస్కరించాడు ఆ మహారాజు. కృష్ణదేవుని చక్కగా స్తుతించాడు. ఆనంద పారవశ్యంతో పొంగిపోయినాడు ఆయన. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మా, కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరి ముకుంద, నిన్ను చూడగంటి నీ కృపన్ కన్నుగొంటి అఖిల సౌఖ్య పదములందగంటి. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరి ముకుంద, నిన్ను చూడగలిగాను, నీ కృపను పొందగలిగాను, సమస్తమైనటువంటి సౌఖ్యములన్నిటినీ అందుకోగలిగాను అని అనేక విధములుగా స్తుతించి నృగుడు గోవిందుని యొక్క చరణారవిందములకు నమస్కరించాడు. దేవా, నీ పాదపద్మాలకు నా హృదయ పద్మం స్థానమయ్యేటువంటి విధంగా అనుగ్రహించమని ప్రార్థించాడు. శ్రీకృష్ణుని యొక్క ఆజ్ఞను గైకొని అక్కడకు చేరినటువంటి సకల జనులు ఆశ్చర్య ఆనందాలు పొందుతూ నృగమహారాజు ఒక దివ్య విమానాన్ని ఎక్కి స్వర్గానికి వెళ్ళాడాయన. వారందరూ ఆశ్చర్యచకితుడై పొగుడుతూ ఉండగా శ్రీకృష్ణుడు అక్కడ రాజేంద్రులను ఇలా ధర్మబోధ గావించాడు. రాజకులం ఏమిటి ఆ ధర్మబోధ? చాలా గొప్పది. రాజకులం అనేటువంటి అరణ్యాన్ని దహించే అగ్నిజ్వాల బ్రాహ్మణ ధనం.
నరనాథుల ఐశ్వర్యమనేటువంటి సముద్రాన్ని ఇంకింపచేయగలిగినటువంటి బడబానలం బ్రాహ్మణ తేజం. భూమిపతుల సంపద అనే కైలాసాలకు భూసురులు ధనం వజ్రాయుధం. జగత్పతుల కీర్తి అనేటువంటి వెన్నెలను తొలగించే సూర్యోదయం విప్రుల సంపద. బ్రాహ్మణుల ధనం కంటే విషం మేలు. రాజకులం అనేటువంటి అరణ్యాన్ని బ్రాహ్మణ దగ్గర ధనం తీసుకుంటే దహించి వేస్తుంది. బ్రాహ్మణ ధనాన్ని రాజులు అపహరించకూడదు. అపహరిస్తే ఆ కులమే దెబ్బతింటుంది. నరనాథుల యొక్క ఐశ్వర్యం కళకళలాడుతూ ఉండాలి అంటే బ్రాహ్మణుల యొక్క భూములను రాజులు రక్షించాలి. అలా కాక బ్రాహ్మణుల యొక్క భూములను గనక రాజులు గనక స్వీకరిస్తే ఐశ్వర్యం మొత్తం నశిస్తుంది. ఐశ్వర్యం అనే సముద్రాన్ని ఈ బ్రాహ్మణుల యొక్క క్షేత్రం బడబానలపై దహించి వేస్తుంది. భూపతులకు సంపద ఉంటుంది. బ్రాహ్మణుల యొక్క ధనాన్ని అపహరించకూడదు. అపహరిస్తే భూపతుల సంపద అనేటువంటి కొండలనికి నరికి వేసేటువంటి వజ్రాయుధం అవుతుంది. ఆ శాపాలవుతాయి. జగత్పతులకు కీర్తి అనే వెన్నెల వికసిస్తుంది. ఆ వెన్నెల అలాగే ఉండాలి అంటే సూర్యుడు అనేటువంటి వాడు కాస్త పక్కన ఉండాలి. అయితే విప్రుల యొక్క సంపదను ఎప్పుడైతే నీవు కాజేశావో అది సూర్యకాంతిలా ప్రసరించి వెన్నెలను నశింపజేస్తుంది, అంటే నీ కీర్తిని నాశనం చేస్తుంది అని అర్థం. బ్రాహ్మణుల యొక్క ధనం కంటే విషం మేలు. విషానికి విరుగుడున్నది, కానీ బ్రాహ్మణ ధనాపహరణ వల్ల ప్రాప్తించే పాపానికి మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. అందువలన భూపతులు బ్రాహ్మణుల యొక్క ధనాన్ని అపహరించడం మంచిది కాదు. ఇతడు అపహరించలా చూడండి, అయినప్పటికీ ధర్మాలు చెప్తున్నాడు. అజ్ఞానం చేతనైనా సరే బ్రాహ్మణుల ధనాన్ని రాజు అపహరించకూడదు. తెలియక అగ్నిని ముట్టుకుంటే శరీరం బొబ్బలెక్కి బాధ చెందినట్లుగా నీకు తెలిసి చేసినా తెలియక చేసినా ఒకడికిచ్చినటువంటి ఆ బ్రాహ్మణ ధనాన్ని నీవు స్వీకరించి మరొకరికిచ్చావు. అగ్ని దహింపకుంటుందా? పరుల వలన తన ధనాన్ని కోల్పోయినటువంటి బ్రాహ్మణుడు దుఃఖించి అతని కంటి వెంట నీరు కారుతున్నప్పుడు భూమి మీద ఎన్ని రేణువులు పడతాయో అన్ని వేల సంవత్సరాలు ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు కుంభీపాకమనేటువంటి నరక బాధలను అనుభవిస్తాడు. బ్రాహ్మణుల యొక్క కంటి వెంట నీరు భూమి మీద పడకూడదు. అంతేకాదు, అతనికి 10 తరాల పూర్వులు, తర్వాత 10 తరాల వాళ్ళు కూడా నరకవేదన అనుభవిస్తారు. స్వదత్తమైనప్పటికీ పరదత్తమైనప్పటికీ బ్రాహ్మణ భూముల నుండి వచ్చినటువంటి ధనధాన్యాలు రాజు దుశ్శీలుడై ఆశించకూడదు. అట్లా ఆశించినటువంటి పాపాత్ముడు 60,000 సంవత్సరాలు మలకూపంలో పురుగై బ్రతుకుతాడు. అందువలన ఈ విశేషాలు గ్రహించి బ్రాహ్మణుడు ఎంత తప్పు చేసినా, ఎన్ని కొట్టినా తిట్టినా అతనికి ఎదురు చెప్పకుండా వినయంతో నమస్కరించాలి. అటువంటి వాడే పుణ్యాత్ముడు, అటువంటి వాడే నా అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అంతేకాదు, నేను కూడా ప్రతిరోజు బ్రాహ్మణులను మిక్కిలి వినయంతో పూజిస్తాను. ఇలా కాక విపరీతంగా ప్రవర్తించేటువంటి తాపసులను నేను వెనుక దండిస్తాను. అందుచేత బ్రాహ్మణుల పట్ల మిక్కిలినటువంటి భక్తిపరులై ప్రవర్తించండి మీరందరూ ఆనతిచ్చాడు. ఇలా ధర్మబోధ యాదవులకు చేస్తూ ఉండగా శ్రీకృష్ణుడు తన మందిరానికి చేరాడు అని శుకయోగీంద్రుడు పరీక్షిన్మహారాజుకు తెలియచేశాడు. అద్భుతమైనటువంటి ధర్మాలు. అట్టి ధర్మాలు Bhagavatham లో అనేకం. ఇట్టి పుణ్యమైనటువంటి కథను రేపు కూడా ఇలా అదే సమయమునకు విని శ్రవణం చేసి భక్తి జ్ఞాన వైరాగ్యములతో ధనకనక వస్తువాహనాలతో మీరందరూ వర్ధిల్లాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.